Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి నక్క నిజాయితీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, నిజ నక్క నిజాయితీ. అనగనగా ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు స్నేహంగా జీవించేవి. ఆ జంతువులలో ఒక నక్క ఉండేది. ఇతర నక్కలు ఎప్పుడూ కుతంత్రాలు పన్నేవి. కానీ ఈ నక్క మాత్రం నిజాయితీతో ఉండేది. అందుకే జంతువులందరికీ దీనిపై విశ్వాసం ఉండేది. ఒక వేసవి రోజున జంతువులంతా కలిసి వేటాడి పండ్లు, కూరగాయలు, కొంత మాంసం తీసుకువచ్చాయి. కానీ వాటిని ఎవరికి ఎంత ఇవ్వాలి అన్నది పెద్ద సమస్య అయింది. తగాదా వస్తుందేమోనని అందరూ ఆందోళన చెందారు. సింహం ముందుకు వచ్చి చెప్పింది, మన అందరి కోసం న్యాయం చేయగలది ఈ నక్క మాత్రమే అని. ఎందుకంటే ఇది ఎప్పుడూ నిజాయితీతోనే ఉంటుంది. అందరూ అంగీకరించి ఆహారం పంచే పనిని నక్కకే అప్పగించాయి. నక్క జాగ్రత్తగా లెక్కపెట్టి ఒక్కొక్కరికి సమానంగా ఆహారం పంచిపెట్టింది. తన వద్ద కూడా ఒక చిన్న భాగం మాత్రమే పెట్టుకుంది. దీన్ని చూసిన ఎలుగుబంటి ఆశ్చర్యపడి అడిగింది, నువ్వే పంచిపెట్టావు కదా, నీకు ఎక్కువగా పెట్టుకోవచ్చు కదా, ఎందుకు అలా చెయ్యలేదు అని. నక్క సంతోషంగా నవ్వి ఇలా చెప్పింది, నిజాయితీగా ఉండడం వల్లే మనసుకు శాంతి ఇస్తుంది. స్వార్థం వల్ల ఎక్కువ వస్తువులు దొరికినా గౌరవం మాత్రం దొరకదు. సింహం ముందుకు వచ్చి అన్నది, ఈ రోజు నుంచి ఈ నక్కను మనం నిజాయితీ నక్క అని పిలుద్దాము. ఇది మనందరికీ ఆదర్శం. అందరూ కరతాళ ధ్వనులతో నక్కను అభినందించారు. ఆ రోజు నుంచి అడవిలో నిజాయితీ, న్యాయం అంటే నక్కనే గుర్తుకు వచ్చేది. నీతి ఏమిటంటే, నిజాయితీతో ఉన్నవాడిని ఎవ్వరూ మించలేరు. అతనికి సంపద కంటే గౌరవం ఎక్కువ లభిస్తుంది.